ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది లవ్ చేస్తూ ఉంటారు, కొంతమంది ఫెయిల్ అవుతూ ఉంటారు, కొంతమంది సక్సెస్ అవుతూ ఉంటారు. అయితే ఆస్ట్రాలజీ ప్రకారం ఈ రాశుల వాళ్ళు లవ్లో ఈజీగా సక్సెస్ అవుతారు. మరి మీ రాశి కూడా ఉందేమో ఒక లుక్ వేసేయండి, అలాగే వినండి. ప్రేమ అనేది రెండు అక్షరాలకు ఎంతో పవర్ ఉంది. అది ఎప్పుడు ఎలా మొదలవుతుందో ఎవరికీ తెలియదు. అయితే ప్రేమలో పడిన వారంతా ఖచ్చితంగా సక్సెస్ అవుతారా అంటే ఎవరూ చెప్పలేరు. ఎందుకంటే అది వారిద్దరి నమ్మకం, ప్రవర్తన, ఇతర విషయాలపై అవగాహనపై ఆధారపడి ఉంటుంది. అయితే మనకు నచ్చిన వారికి తమ ప్రేమ విషయాన్ని చెప్పాలని తహతహలాడుతూ ఉంటారు. తాము లవ్ చేస్తున్న వారిని అట్రాక్ట్ చేసేందుకు ఏవేవో పాటలు పడుతూ ఉంటారు. అయితే కొందరు వ్యక్తులు వారి ప్రయత్నాల్లో విజయాన్ని సాధిస్తారు, తమకు కావలసిన ప్రేమను దక్కించుకుంటారు. కానీ కొందరు మాత్రం తమ ప్రేమను గెలిపించుకునేందుకు ఎన్ని కష్టాలు పడినా ఫలితం శూన్యంగానే ఉంటుంది. మరి జ్యోతిష శాస్త్ర ప్రకారం మగవారు తమకు నచ్చిన మగవాళ్ళను దక్కించుకునేందుకు ఎంతవరకు ఛాన్స్ ఉంటుందో తెలుసుకోవచ్చట. మరి రాశి చక్రం ప్రకారం మేషరాశి. ఈ రాశి వారు ఎవరినైనా ఇష్టపడితే వారిని సులభంగా దక్కించుకుంటారు. ఎందుకంటే వీరు కోరుకున్నది సాధించుకునేంత వరకు ఎంత దూరమైనా వెళ్తారు. వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. అందుకే వీరు ఎక్కువగా కష్టపడకుండానే తక్కువ ప్రయత్నాలతోనే తమ ప్రేమను దక్కించుకుంటారు. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారు చాలా విషయాల్లో స్వార్థపూరితంగా ఆలోచిస్తారు. వీరు ఎవరినైనా ప్రేమిస్తే వారి నుండి తమకేంటి ప్రయోజనం అనే విషయాలను ఆలోచిస్తారు. తమకు కనుక లాభం వస్తుందనుకుంటే మాత్రం తమ ప్రేమను దక్కించుకునేందుకు ఎంత దూరమైనా వెళ్తారు. అదే వారి నుండి ఎలాంటి లాభం లేదనుకుంటే అస్సలు వారిని పట్టించుకోరు. మిథున రాశి. మిథున రాశి వారు చాలా సరదాగా ఉంటారు. వీరు చాలా మందిపై మనసు పడతారు. వీరు ఒకరికంటే ఎక్కువ మందిని ప్రేమిస్తారు. అంతేకాదు వీరు ఫ్లర్టింగ్ వంటివి చేస్తూ ప్రేమ విషయంలో ఇతరులు మోసం చేసే అవకాశం కూడా ఉంది. కర్కాటక రాశి. ఈ రాశి వారి మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. వీరు ఎవరినైనా ప్రేమిస్తుంటే మాత్రం తమ మనసు చెప్పిన మాట కూడా వినరు. అయితే వీరు ప్రేమించిన వారు తిరస్కరిస్తే మాత్రం చాలా బాధపడతారు. అందుకే వీరు ప్రేమలో ఆశించినంతగా విజయం సాధించలేరు. ఇక సింహరాశి. సింహరాశి వారి ప్రేమ విషయంలో ఎల్లప్పుడూ సానుకూలంగా ఉంటారు. వీరు ఎవరినైనా ప్రేమిస్తే వారిని ఆకట్టుకోవడానికి ఎలాంటి ప్రయత్నాలను చేస్తారు. అంతేకాదు వారిని ఆకర్షించడానికి కొన్ని వెరైటీ ఫీట్లు కూడా చేస్తూ ఉంటారు. కన్యరాశి. కన్యరాశి వారు ప్రేమ, పెళ్లి వంటి వాటికి ఎక్కువ విలువనిస్తారు. వీళ్ళు ఎదుటి వారిని పూర్తిగా అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తారు. వీరు బంధాలకు, కుటుంబ సభ్యుల పట్ల చాలా బాధ్యతతో ఉంటారు. తులారాశి. ఈ రాశి వారు ప్రేమ విషయంలో పాజిటివ్గా ఆలోచిస్తారు. వీరు చాలా రొమాంటిక్గా ఉంటారు. వీరు ఎవరినైనా ప్రేమిస్తే వారిని తమ దారిలోకి తెచ్చుకునేందుకు ఎన్ని ట్రిక్స్ అయినా ఉపయోగిస్తారు. వీరు పాజిటివ్, నెగిటివ్ రెండింటిని ఒకేలా చూస్తారు. వీరు ప్రేమను దక్కించుకోవడానికి ఎక్కువ ఫోకస్ చూపుతూ ఉంటారు. వృశ్చిక రాశి.
ఈ రాశి వారి ప్రేమ విషయంలోనే కాకుండా ఏ విషయంలో అయినా ఏదైనా కోరుకుంటే దాన్ని దక్కించుకోవడం చాలా కష్టపడే స్వభావం కలవారుగా ఉంటారు. వీరు ప్రేమ విషయంలో చాలా ఫోకస్ పెడతారు. ధనుసు రాశి. ధనుసు రాశి వారు ఎవరినైనా ప్రేమిస్తే అలాంటి వాటి పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టరు. ప్రేమను చాలా లైట్ తీసుకుంటారు. ఎందుకంటే వీరికి ప్రేమ అనే దానిపై నమ్మకం తక్కువ ఉంటుంది. అయితే అమ్మాయిలతో సరదా గడిపేందుకు ఎక్కువ ఇష్టపడతారు. మకర రాశి. మకర రాశి వారు తమ లైఫ్లో ఏదైనా కావాలనుకుంటే దాన్ని చేరుకునేంత వరకు అసలు నిద్రపోరు. అది ప్రేమైనా ఇంకేదైనా తమ కోరిక నెరవేర్చుకునేందుకు చాలా ఫోకస్ పెడతారు. అయితే వీరు ప్రేమ వంటి విషయాలు చాలా దూరంగా ఉంటారు. ఇక కుంభరాశి. కుంభరాశి వారు ఎవరినైనా మనస్ఫూర్తిగా ప్రేమిస్తే వారి కోసం ఎన్ని విషయాల్లో అయినా రాజీ పడాల్సి ఉంటుంది. అలా చాలా సందర్భాల్లో కాంప్రమైజ్ అయితేనే వీరికి ప్రేమలో విజయం లభిస్తుంది. ఈ రాశి వారు మగవారు సాధ్యమైనంత వరకు చాలా కూల్గా ఉంటారు. కాబట్టి వీరు ఎవరినైనా ప్రేమిస్తే చాలా సులభంగా ప్రేమలో విజయాన్ని సాధిస్తారు. ఇక మీనరాశి. మీనరాశి వారికి ప్రేమించడానికి సమయం లేదని ఫీల్ అవుతూ ఉంటారు. అందుకే ప్రేమించడానికి పెద్దగా ఫోకస్ పెట్టరు. కాబట్టి వీరు love విషయంలో విజయం సాధిస్తారనే విషయాన్ని ఖచ్చితంగా చెప్పలేం. సో ఫ్రెండ్స్, మరి అన్ని రాశి చక్రాలను బట్టి అంటే ఆస్ట్రాలజీ బట్టి ఒక్కొక్క రాశి చక్రం ఒక్కొక్కరు లవ్లో మరి ఈజీగా సక్సెస్ అవుతారు. కొంతమంది ఇంట్రెస్ట్ చూపించరు, కొంతమంది ఫెయిల్ అవుతూ ఉంటారు. మరి ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.